మినిస్టర్స్ కూడా చాలా మందికి అవగాహన లేక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా ఇంకా మీరు ముందుకు పోయే పరిస్థితులు లేరు.
మీరు ఆట పరుగులు తీసేదేముంది, మీరు ప్రశాంతంగా హైదరాబాద్ టు ఏదైతే గన్నవరం చక్కర్లు కొడతా ఉన్నారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
గుడ్ గవర్నెన్స్ పైన హైయెస్ట్ ర్యాంకింగ్ వస్తుంది సాటిస్ఫాక్షన్. ఇంకొక పక్క ల్యాక్ ఆఫ్ గుడ్ గవర్నెన్స్ ఇక్కడ నెంబర్ సిక్స్ వచ్చింది.
పరిపాలనలో ఇక్కడ లోపాలు ఉన్నాయని వాళ్ళే రాస్తారు, ఇక్కడ సుపరిపాలన బాగుందని చెప్పి వాళ్ళే రాస్తారు. అంటే అసలు వాళ్ళకి ఏం రాస్తున్నారు, ఏం చెబుతున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు.
ఛీ ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
Better roads and ట్రాన్స్ are and transportation కూడా నెక్స్ట్ వస్తూ ఉంది. బెటర్ డెవలప్మెంట్ పైన కూడా పబ్లిక్ కన్విన్స్ అయ్యారు, అది థర్డ్ వస్తుంది. Third issue lack of development అని కొంతమందికి అని అంటున్నారు. పూర్ రోడ్స్ అండ్ ట్రాన్స్పోర్ట్.
ఇక్కడేమో మెరుగైన అభివృద్ధి అంట, ఇక్కడేమో మెరుగైన అభివృద్ధి లేదని వాళ్ళే పక్కన రాస్తున్నారు.
ఛీ ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
Good control over corruption కూడా బెటర్ గా ఉంది. Increase in corruption and scams highest వచ్చింది. కొన్ని దిక్కల కొన్ని క్వార్టర్స్ లో కరప్షన్ ఉంది. పూర్ ఎకనామిక్ గ్రోత్ కూడా.
ఇక్కడేమో మెరుగైన అభివృద్ధి అంట, ఇక్కడేమో మెరుగైన అభివృద్ధి లేదని వాళ్ళే పక్కన రాస్తున్నారు. అవినీతి నియంత్రణ ప్రజలకు నచ్చినవంట, నచ్చనవి అవినీతి పెరిగిపోవటం అంట.
ఛీ ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
సో ఇలా పరిపాలన ఎంత దరిద్రంగా ఉందో చెప్పకనే చంద్రబాబు నాయుడు గారు మరొకసారి చెప్పి ఆయనే ఒప్పుకున్నాడు.